శంకా మోగించింది. వైసీపీ కేవలం 11 స్థానాలకే పరిమితమైంది. సో 11 స్థానాలకు పరిమితమైన తర్వాత అసలు వైసీపీ శాసనసభ్యులు అసెంబ్లీకి వస్తారా రారా? ప్రత్యేకించి కేవలం శాసనసభ్యుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయారు కాబట్టి ఆయన అసెంబ్లీకి వస్తారా రారా అనేటువంటి ఆ రకరకాల చర్చలు జరిగినాయి. సో వాటన్నింటినీ పటాపంచలు చేస్తూ ఈరోజు మరి జరిగినటువంటి శాసనసభ సమావేశాలకు సంబంధించి ప్రమాణ స్వీకారోత్సవానికి ఎమ్మెల్యేలందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎట్టకేలకు పులివెందుల శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. సో గతంలో చూస్తే ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, ఆయన కుటుంబ సభ్యులను ఉద్దేశించి అసెంబ్లీలో మరి వారిని అనరాని మాటలు అన్నారని చెప్పేసి టీడీపీ నేతలంతా కూడా పెద్ద ఎత్తున ఆ రోజు వైకాపా నేతల మీద ఫైర్ అయిన పరిస్థితి ఉంది. సాక్షాత్తు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సైతం కూడా ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ, మళ్ళీ ముఖ్యమంత్రిగానే ఈ అసెంబ్లీలో అడుగు పెడతాను అని ఆయన చేసినటువంటి శపథాన్ని నెరవేర్చుకున్నారు. నేడు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా జనసేన అధినేతను ఉద్దేశిస్తూ అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను అన్నటువంటి ఆనాటి వైకాపా మంత్రులు, ఎమ్మెల్యేలు ఈరోజు వారెవ్వరూ కూడా అసెంబ్లీ గేటు లోపలకు కూడా అడుగు పెట్టలేకపోయారు. జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మరి ఆయన అసెంబ్లీలోకి అడుగు పెట్టారు. పిఠాపురం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు మరి గెలిచిన శాసనసభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసిన పరిస్థితి ఉంది. సో మొత్తాన్ని చూస్తే వైకాపా అధినేతలో కాస్త నైరాస్యం అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది. గతంలో ఉన్నటువంటి ఉత్సాహం కానీ, గతంలో ఉన్నటువంటి స్పీడ్ కానీ ఆయనలో అయితే లేని పరిస్థితి ఉంది. మరి why not 175 అనేటువంటి నినాదంతో పెద్ద ఎత్తున మరి పోరాటం చేసినటువంటి వైకాపా అధినేత ఒక్కసారిగా 2024 ఎన్నికల్లో కుప్ప కూలిపోయినటువంటి పరిస్థితులు అయితే అందరూ చూశారు. సో మొత్తానికైనా చూస్తే వైకాపా పరిస్థితి ఏంటి, వైకాపా భవిష్యత్ ఏంటి, వైకాపా బీజేపీ అండ కోరుకుంటుందా? అయితే వైకాపాలో ఉన్నటువంటి శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి గారు మినహాయిస్తే మిగతా 10 మంది శాసనసభ్యులు వారు ఆ పార్టీలో ఉంటారా, టీడీపీలో జాయిన్ అవుతారా, లేదా జనసేనలో జాయిన్ అవుతారా, లేదా బీజేపీలో జాయిన్ అవుతారా? ఇది రకరకాల చర్చ నడుస్తున్న పరిస్థితి. సాక్షాత్తు బీజేపీ సంబంధించి జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు సైతం కూడా బీజేపీ వైపు కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలు చూస్తున్నారు. అయితే వారిని ఇప్పుడే పార్టీలో చేర్చుకునే పరిస్థితి లేదు, అదంతా కూడా ఢిల్లీ అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయం అన్నారు. అంటే బీజేపీ అండని వైసీపీ కోరుకుంటుందా? టీడీపీ జనసేనలో చేరటానికి ఇగో అడ్డొచ్చినటువంటి వైకాపా నేతలు మరి బీజేపీ కండవా కప్పుకొని ఉన్నారా? అసలేం జరుగుతూ ఉంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ ఏంటి? మరి ఈరోజు అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేసిన వైకాపా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మరి భవిష్యత్తులో ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపడానికైనా సరే వారు అసెంబ్లీకి వస్తారా అనేటువంటి అంశాలన్నీ చర్చిద్దాం. టెన్షన్లో వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి, వైసీపీ భవిష్యత్ ఏమిటి అనే అంశాలు చర్చిద్దాం. ఇదే ప్రైమ్ డిబేట్. ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం సప్తగిరి ప్రసాద్ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా వివేక్ బాబు గారు, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఆంజనేయ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా సప్తగిరి ప్రసాద్ గారితో మాట్లాడదాం. ప్రసాద్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Sir good evening. మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు సార్.
సో ఎట్టకేలకు అందరి అంచనాలను పటాపంచలు చేస్తూ వైకాపా అధినేత పులివెందుల శాసనసభ్యులుగా ఎన్నికైన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఈరోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన ప్రమాణ స్వీకారం చేయటమే కాకుండా అందరినీ కూడా విష్ చేశారు, అందరికీ కూడా నమస్కరించారు. బుచ్చయ్య చౌదరి గారిని కూడా చాలా ప్రేమగా పలకరించారు. సో మొత్తానికి వైసీపీ భవిష్యత్తు ఏంటి మరి? అంటే ఈ రోజు వచ్చారు, మరి రేపు వస్తారా, ఎల్లుండి వస్తారా, మరి లేదా ఈ విడత శాసనసభ సమావేశాలకు వచ్చా మరి నెక్స్ట్ విడత శాసనసభ సమావేశాలకు వస్తారా, మరి భవిష్యత్తు ఏంటి అనేది చర్చ.
సార్ ముందుగా ప్యానెల్లో వాళ్ళందరికీ నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు శాసనసభలోకి రావాల్సింది పరిస్థితి, ఎందుకంటే వచ్చి ప్రమాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. సరే, ఈ సెషన్స్కి రాకపోయినా నెక్స్ట్ సెషన్స్ కన్నా వచ్చి ఆయన ప్రమాణ స్వీకారం చేసి చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇంక వైకాపా పార్టీ భవిష్యత్ అంటారా, అది నన్ను అడిగితే అది చచ్చిపోయిన పాము లాంటిది. అది ఇంక దాన్ని ఎవరు కొట్టాల్సిన పని లేదు, దాని గురించి డిస్కషన్ కూడా నన్ను అనవసరం. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి నాయకుల్లో, ముఖ్యమంత్రుల్లో అందరికన్నా కూడా మోస్ట్ హెడ్ స్ట్రాంగ్, యారగెంట్ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈయనే పేరు తెచ్చుకున్నాడు. ఈ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 సంవత్సరాల కాలంలో సాక్షాత్ ఎమ్మెల్యేలకి మంత్రులకే కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేనటువంటి యువని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు ఎమ్మెల్యేలుగా ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి వాళ్ళు ఏం కోరుకుంటారంటే ముఖ్యమంత్రి దగ్గర పోతే మనులు మాణిక్యాలు ఏమైనా కోరుకుంటారు? అపాయింట్మెంట్, ప్రేమతో ఒక పలకరింపు, ఇవంతా ఏం లేదు ఆయన దగ్గర. ఆ తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చున్నాడు, అక్కడికి పరిమితం అయిపోయినాడు. ఇంక వచ్చిన వాళ్ళంతా సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన ఇంకొక ఎవరో ధనంజయ రెడ్డి, వీళ్ళు కలిసేసి వాళ్ళకు వంగి వంగి నమస్కారాలు, దండాలు, దశకాలు పెట్టి పోవాలో. వీళ్ళని కలిసి ఆయన కలిసినట్టే ఆ రేంజ్ లో ఉండింది. ఇవంతా చూశారు ఎమ్మెల్యేలు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటంటే, నిన్నగాక మొన్న ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టుకున్నాడు, ఎమ్మెల్సీలతో మాట్లాడినాడు, పార్లమెంట్ మెంబర్స్ తో మాట్లాడినాడు, ఇంపార్టెంట్ లీడర్స్ అందరితో మాట్లాడి, నేను మళ్ళీ లేస్తాను, మీరేం ఇబ్బంది పడబాకండి, నాలో ఆ సత్తు ఉంది, నాకు ఆ వయసు ఉంది, నేను అర్జునుడిలాగా దూసుకుని వస్తాను అని చెప్పి ఎన్నెన్నో చెప్తా ఉన్నాడు.
అవును,
కానీ ప్రజలు నీ పేరు చెప్తేనే హడలైపోతున్నారే. రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి అంటే భయపడిపోతాడు. ఓయమ్మా ఇంకొద్దు స్వామి మహానుప్రభు, ఆ పరిపాలన చూసుకొని భయపడిపోతున్నారు. ఎందుకంటే ఆయన సంక్షేమం బటన్లు నొక్కేది, బటన్లు నొక్కేది, బటన్లు నొక్కేది, బటన్ల మీదే ఆధారపడి ఇప్పుడు కూడా ఇంట్లో ఖాళీగా ఉండడు. ఆ ఫ్యాన్ బటన్లు, టీవీ బటన్లు నొక్కుతా అట్లా అట్లా కాలక్షేపం చేస్తా ఉంటాడేమో. ఎందుకంటే బటన్లు నొక్కి నొక్కి అలవాటు కదా. 127 బటన్లు నొక్కినాడట. ఇంకా కాలక్షేపం కోసం ఆ ఫ్యాన్ బటన్లు, టీవీ బటన్లు, ఆ ఫ్రిడ్జ్ బటన్లు, వాషింగ్ మిషన్ బటన్లు అవి నొక్కుంటా అట్లా కాలక్షేపం చేయాల్సిందే. ఇంకా బటన్లు నొక్కే ఛాన్స్ లేదు, ఎందుకంటే ప్రజలు నొక్కేయినారు 2 బటన్లు. ఈ పరిస్థితుల్లో ఆయన ఏదో వాళ్ళని కన్విన్స్ చేయడానికి, కాపాడుకోవడానికి, పార్టీని కాపాడడానికి నేను లేస్తాను, మళ్ళీ అర్జునుడు లాగా వస్తాను ఏదో అంటాను. కానీ ప్రజలు నిన్ను మోసే పరిస్థితులు లేదే. నువ్వు లేచే పరిస్థితులు నువ్వు ఉండొచ్చు, కానీ ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితి లేదు. ఇంకా 10 ఏళ్ళు అతను నమ్మే పరిస్థితి లేదు. Take it for granted.
అంటే 10 సంవత్సరాల తర్వాత ఆయనకు మళ్ళీ అవకాశం వస్తుంది అనుకోవాలా?
10 సంవత్సరాల వరకు పార్టీ షటర్ ఉంటుంది. ఏంది సార్, ఒక రీజనల్ పార్టీ, పైగా పార్టీకి ఒక స్ట్రక్చర్ లేదు, ఒక ప్రియంబల్ లేదు, ఏం లేనటువంటి పార్టీ అది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం,
మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి ప్రసాద్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అంత తేలిగ్గా అంచనా వేయకూడదు. ఆయన జీవితం అంతా ప్రతిపక్షంలోనే బ్రతికారు. 2012 నుంచి వాళ్ళ నాన్నగారు మరణించిన దగ్గర నుంచి కూడా కాంగ్రెస్తో డిఫర్ అయ్యారు. ఆ తర్వాత 2012లో పార్టీ ఎస్టాబ్లిష్ చేసుకున్న తర్వాత నుంచి కూడా 2019 వరకు దాదాపుగా మరి ఆయన 7 సంవత్సరాల పాటు మరి ఆయన ప్రతిపక్షంలోనే బతికిన పరిస్థితి ఉంది. సో అంత తేలిగ్గా అంచనా వేయకూడదు, వేయొద్దు కూడా.
ఇప్పుడు మేము ఒక విషయం చెప్తున్నాం, ఎవరిని కూడా అంత తేలిక అంచనా వేయటం లేదు. మేము అంత ఇదిగా హెడ్ స్ట్రాంగ్ గా లేం. ఫస్ట్ థింగ్ ఒక విషయం చెప్తున్నాం, పవర్ వచ్చేసింది కదా ఇంక ఇది శాశ్వతము, we are not headstrong మాటలు కాదు ఇది, నేను చెప్తున్నా. నేను we are not arrogant. మేము మీకు విషయం తెలుసో లేదో, గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వెహికల్ లోపల అసెంబ్లీ లోపలనే వచ్చేదానికి కూడా పర్మిషన్ ఇచ్చారు.
Okay,
And after honourable chief minister, honourable deputy chief minister and remaining ministers ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన 11వ వ్యక్తిగాను 12వ వ్యక్తిగాను ఓత్ టేకింగ్ కి పర్మిషన్ ఇచ్చారు. We showed our magnanimity, మా యొక్క ఉదారత్వాన్ని మేము చాటుకున్నాం. మాకేం కక్ష సాధించాలని ఏం లేదు, అటువంటిది మాకేం పని ఉంటుంది చెప్పండి.
అవునండి,
ప్రజలు మాకు పట్టం, ప్రజలు సుప్రీం జడ్జెస్, వాళ్ళు మాకు అవకాశం ఇచ్చారు పరిపాలించేదానికి.
అవును.
అందుకని చెప్పి మేము ఎప్పుడు అరగంటకి ఎక్కడ ప్రవర్తించలేదు, మాట్లాడలేము. మాజీ ముఖ్యమంత్రిగా ఆయన మేము గౌరవిస్తాం. మేము ఇప్పుడు చూడండి, ఇదే చంద్రబాబు నాయుడు గారిని ఎంత అవహేళనగా మాట్లాడినారు, ఎంత హేళనగా కిండలుగా మాట్లాడినారు, కించపరిచి మాట్లాడినారు. కానీ మేము రివెంజ్ తీర్చుకోవాలంటే అది మేము అనుకుంటే అది పెద్ద పని కాదు. కానీ మాకు ఆ రివెంజ్ పాలిటిక్స్ ఇప్పుడు అవసరం లేదు. మాకు ప్రజలు రివెంజ్ తీర్చుకునేసినారు.
ఓకే,
ఆల్రెడీ పబ్లిక్ ఇచ్చేసింది మ్యాండేట్. ఇంకా మళ్ళీ మేము ఇందాక చెప్పాను కదా, చచ్చిపోయిన పామును మళ్ళీ మేము ఎందుకు కొట్టాలి చెప్పండి. నిన్న కొడాలి నాని అంటున్నాడు ప్రెస్ మీట్ పెట్టి, మమ్మల్ని కొడితే కొట్టండి, తిడితే తిట్టండి, చంపితే చంపండి, చంపండి.
చంపితే చంపండి అని కూడా అంటున్నారు. అంటే ఆయన ఆ విధంగా మీరు ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారా మీ కూటమి ప్రభుత్వం?
వినండి వినండి ఒక్క నిమిషం. మేము ఎవరు ఆయన ఇబ్బంది పనిలే, ఆయన తాగేసి ఏదో అరుచుకుంటాడు కానీ తాగిన కైపులో మమ్మల్ని కొడితే కొట్టండి, తిడితే తిట్టండి, చంపితే చంపండి, కానీ సూపర్ 6 ని ఎప్పుడు అమలు చేస్తారో చెప్పండి అంటారు. నేను అడుగుతున్నా నాయన, ఆయన చీఫ్ మినిస్టర్ గా బాధ్యతలు తీసుకున్న 6 రోజులే కాలేదు,
అవును,
ఈ లోపలనే ఎప్పుడు అమలు చేస్తారు అర్జెంట్ చెప్పండి చెప్పండి అంటే చెప్తామే,
డిమాండ్ చేస్తున్నామన్నారు. సూపర్ 6 పథకాలను మీరు ఎప్పుడు అమలు చేస్తున్నారో అర్జెంటుగా చెప్పాలి అని మేము డిమాండ్ చేస్తామన్నారు ఆయన.
చేస్తాం. ఆల్రెడీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్న తొలి రోజే మెగా డిఎస్సి సంతకం పెట్టాము, అన్నా క్యాంటీన్లు పెట్టాము, 4,000 రూపాయలు పింఛని పెట్టాము, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేశాము.
అవును, 4,000 రూపాయలు పెన్షన్ సంతకం పెట్టారు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు పెట్టారు.
ఇట్లాంటి హిస్టారికల్ డెసిషన్స్ తీసుకున్నాం. మాకు పబ్లిక్ ఇచ్చిన మ్యాండేట్ 5 సంవత్సరాల కోసం ఇచ్చిన మ్యాండేట్ అది.
రైట్ రైట్
ఈ లోపలే కొడాలి నాని తాగేసి పిచ్చి పిచ్చి గంజాయి కానీ తాగుతాడు, ఏం దరిద్రం అర్థం కాదు, కానీ ఏది పడితే అది మాట్లాడతాడు.
సార్, ఆయన ఒక మాజీ మంత్రి, ఆయన మనం ఖచ్చితంగా గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది ప్రసాద్ గారు.
మేము అదే చెప్తున్నాం, మేము వాడు వీడు అని మాట్లాడలేదు. ఆయన కావాల్సుకుంటే మా నాయకుడిని ఎట్ట పడితే అట్ట నోటి కాడికి వచ్చి మాట్లాడుతున్నాడు. మేము వాడు వీడు అని మాట్లాడడం లేదు, ఏం చేయలేదు, గౌరవంగానే మాట్లాడుతున్నాం.
రైట్ రైట్, మళ్ళీ వస్తాను ప్రసాద్ గారు మీ దగ్గరికి. రైట్ రైట్ రైట్, మనతో వివేక్ బాబు గారు ఉన్నారు, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. వివేక్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానల్ సభ్యులకు అండ్ Prime9 వీక్షకులందరికీ గుడ్ ఈవినింగ్.
సో ప్రభుత్వం ఇబ్బందులు తప్పించుకోవాలి అంటే